ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు వాక్యం వినడానికి వచ్చిన మీ అందరికీ మరొకసారి మన ఛానల్ నుంచి ఈ మధ్యకాలంలో బిజీ షెడ్యూల్ మూలంగా ఆపేయడం జరిగింది. మరలా మన ఛానల్ ఈ విధంగా రన్ చేయడానికి దేవుడు మరలా కృప చూపాడు. ఈరోజు మరొక వాక్యము చేత నేను మీ మధ్యలోనికి రావాలని ఆశపడుతున్నాను. అదేంటనంటే, బాప్తిస్మాన్ని గురించినటువంటి కొన్ని సంగతులు నేను మీకు వివరించాలని ఆశపడుతున్నాను. బాప్తిస్మము పాపాలని కడుగుతుందా? ఈ యొక్క అంశానికి మీ ముందు వాక్యాన్ని వివరించాలని ఆశపడుతున్నాను. బాప్తిస్మము పాపాలని కడుగుతుందా లేదా? ఎందుకు ఈ మాట నేను మీతో చెప్తున్నానంటే, పాపాలు కడుక్కోవడానికి యేసుక్రీస్తు తన రక్తాన్ని కార్చాడు. మరి బాప్తిస్మము పాపాలని కడుగుతుందా లేదా అనే దాని గురించి మనం పరిశీలన చేస్తే బైబిల్ గ్రంథంలో ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. అపోస్తుల కార్యముల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయములో ఇరవై రెండవ అధ్యాయము పదహారవ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. గనుక నీవు తడవు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మం పొంది నీ పాపములను కడిగి వేసుకునుము అని చెప్పాను. ఈ మాట అననీయ పౌలుతో చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడంటే, పౌలు చాలా భయంకరంగా సంఘాన్ని హింసించాడు, సంఘాన్ని నాశనం చేయాలనుకున్నాడు. అలాంటి సందర్భంలో దమస్కో గేటు దగ్గర పౌలుని పడగొట్టినప్పుడు తన రెండు కళ్ళు దేవుడు పోగొట్టాడు. అప్పుడు అననీయ అని ఒక సేవకుడిని దేవుడు అక్కడికి పంపించి పౌలుకి బుద్ధి చెప్పించిన తర్వాత అననీయ చెబుతున్నాడు ఏమనంటే, ఇదిగో నీవు బాప్తిస్మము పొంది నీ పాపములను కడిగి వేసుకొనుము అన్నాడు. కడిగి వేసుకొనమని చెప్పాడు. బాప్తిస్మము కడుగుతుందా పాపాలని? బాప్తిస్మం పొందిన వారి యొక్క పాపాలన్నీ కూడా కడిగివేయబడతాయి. ఈ మాట మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. బాప్తిస్మము పొందిన తరువాత వారి పాపములన్నీ కడిగివేయబడతాయని అపోస్తుల కార్యముల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదహారవ వచనం చెబుతా ఉంది. పౌలు బాప్తిస్మం పొంది నీ పాపములన్నీ కడిగి వేసుకునుము అన్నాడు అననీయ.
అంటే బాప్తిస్మము పాపాలని కడుగుతుందని ఇక్కడ లేఖనం సెలవిస్తూ ఉంది. అంటే నీళ్ళకి పాపాన్ని కడిగే శక్తి ఉందా? బాప్తిస్మానికి పాపాన్ని కడిగే శక్తి ఉన్నదా అని అంటే ఖచ్చితంగా ఉంది. ఎందుకు ఉంది అని అంటే యేసుక్రీస్తు బాప్తిస్మం పొందాడు గనుక. యేసుక్రీస్తు పాపము లేనివాడుగా ఆయన బాప్తిస్మాన్ని పొందాడు గనుక ఆయన పొందిన బాప్తిస్మం ద్వారా ఈరోజు మనందరికీ కూడా పాప విమోచన కలిగింది. అంటే బాప్తిస్మము మనందరి పాపాలు కడుగుతూ ఉంది. బాప్తిస్మానికి విలువ రావడానికి గల ప్రధాన కారణం ఏంటనంటే యేసుక్రీస్తు బాప్తిస్మం పొందడమే. యేసుక్రీస్తు తీసుకున్న బాప్తిస్మం చాలా శక్తివంతమైంది. ఎందుకనంటే అది పాపాలని కడిగి వేసే అంతటి శక్తివంతమైన బాప్తిస్మం. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఒక మాట నేను మీతో చదివించాలని ఆశపడుతూ ఉన్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు. ఇక్కడ ఏమని రాశాడంటే, మరణ శాసనము ఎక్కడ ఉండునో అక్కడ మరణ శాసనము రాసిన వాని మరణమును ఉండును. ఆ శాసనం రాసిన వాడు మరణం పొందితేనే గాని అది చెల్లదు. అది రాసిన వాడు జీవించుచు ఉండగా అది ఎప్పటికీ చెల్లునా అంటాడు. అంటే మరణ శాసనం రాసింది ఎవరు? యేసుక్రీస్తు. యేసుక్రీస్తు మరణం పొందితేనే మరణాన్ని గెలవగలడా లేదా మరణానికి ఓడిపోతాడా అనేది మనకు తెలుస్తుంది. ఆయన మరణించడం వల్ల మరణాన్ని గెలిచాడు. అంటే ఇప్పుడు యేసుక్రీస్తు నమ్మిన వాడు కూడా మరణాన్ని గెలవగలడన్న భరోసా మనకిచ్చాడు. యేసుక్రీస్తు మరణించకపోతే మరణ శాసనం చెల్లదు. అలాగే యేసుక్రీస్తు బాప్తిస్మం తీసుకోకపోతే బాప్తిస్మం కూడా చెల్లదు. ఆయన పొందిన బాప్తిస్మం ఎలాంటిదనంటే మనందరి పాపాలు కడిగేసే బాప్తిస్మం. మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకనంటే యేసుక్రీస్తు పాపము లేనివాడు గనుక ఆయన పొందిన బాప్తిస్మం మనందరి పాపాలు కడుగుతూ ఉంది. అందుకే బాప్తిస్మానికి ఆ శక్తి వచ్చింది. దేవుడి మాటలు దీవించును గాక. హల్లెలూయా.